ఆల్మోస్ట్ 90% ఓకే కావాలి ఇప్పుడు ఇది. ఎండ, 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 ఎండ కావాలి. క్యాప్ ఓపెన్ చేయి. వైర్ ఎక్స్ట్రా ఉండదేనా? వైర్ ఎక్స్ట్రా ఉండదా? ఇది మోటార్ కేబుల్, ఇది సింగిల్ కేబుల్ ఇది.
ఇది బాక్స్ ఓపెన్ చేసి
ఉంటుంది చూడు. లేదా అటు నుంచి తీసుకో. ఇప్పుడు ఫస్ట్ ఫిల్మెంట్ లేదా? ఆ ఫిల్మెంట్ చక్క తీసుకురా ఇంకా. అంతే, ఎల్లక్క మల్లక్క సుబ్బక్క అంత ఉంటుంది చూడు. రోజు జరుగు అని చూస్తా వస్తాను. రోజు జరుగు. లేదు, లేదు, not remove అది. Not remove. వాడు కరెక్ట్ కోసుకొని పోయాడు అటు. మనకేమొచ్చిన రోగం. అవి రివర్స్ డైరెక్షన్లో ఉంటాయి సాధన చూడు. అవి రివర్స్లో ఉంటుంది, డైరెక్ట్ చూడు సరే. మొత్తం చెత్త అంతా విడిగొట్టుకో, అట్లయితే నీకు అర్థమవుతుంది లాజిక్. నువ్వు మరి ఇదికి దానికి అదికి దానికి పవర్ సప్లై రాకపోతే ఏం చేస్తావు? విడిగొట్టుకోవట్లే, తెంపట్లే కలిసి పాస్తా కట్టాడు. తీసుకో, యాదనికి అదనికి తీసుకో. అదొక ఇది క్లిక్, ఇది అది క్లిక్ మాత్రం. ఓకే. ఎట్లాగా ఇది ఇట్లా ఇచ్చాడు దీన్ని, ఎట్లా పంపించాడు దీన్ని? లెక్క ఇచ్చాడు. పెరకన్నా ఇంకోసారి పట్టు. పెరుకో. పి. అది ప్లస్ చూడు, అది ఇప్పుడు. పి చూడు, ప్లస్, పాజిటివ్. బొక్కలు తీసుకో సార్ ఇంకా. ఏ, ఇది బొక్కలు తీసుకో. దాంట్లో ఉంటాయి అన్నీ. బాగా ఎలకలు పోకుండా ఉంటాయి మరి. ఇంకొంటాయి.
ఎలుకలు, పాములు ఇబ్బంది అనమాట.
క్లోజ్ ఉండదు, ఇప్పుడు టైట్, ఫుల్ టైట్ ఉండాలి అది. ఆల్మోస్ట్ 90% ఓకే కావాలి ఇప్పుడు ఇది. ఎండ, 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 ఎండ కావాలి మనకి ఇప్పుడు.
పోతుంది. ఏమంటది? బొక్కలు తెరుచుకుంది. అంత జంప్ లాంగ్ వద్దు, కట్ చేసుకో. ఏ, అది అంత లాంగ్ ఎట్లా పెడతావు?
ఇట్లా చెప్తే నానేమో.
అంటే తెచ్చిన. అక్క నీళ్ళ పైకి వచ్చే పప్పుగా.
వస్తాయి పైకి.
ఇటుకైనా ఆడు పెడదాం, ఆడుకుంటాం.
దీని మీద వస్తావనా? దీనికి వచ్చి
ఈ బొక్కల నుంచి వస్తుంటే గ్రేట్ కదా నీళ్ళు.
దీని మీద వస్తావా?
దీని మీదే.
పడుకోకున్నట్లే వాడు బొక్క పెట్టి పీపుల్ పెట్టి పడితే కానీ పోతుండాలి, పైన వస్తావు.
అట్లా పైన దానికి కూడా వేసిర్రా. దానిలో వైర్ అంతా టైట్ ఎక్కువ లాస్ట్ వరకు ఇచ్చారు పని అట్లా దాన్ని పోయి వైర్ అంతా. వేసుకో, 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 వేసుకో. సన్నగిడి, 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 సన్నగిడి. నీళ్ళు పైకి వస్తాయి ఇప్పుడు. వచ్చా, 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 నీళ్ళు వచ్చా, వచ్చా, వచ్చా. పో, నువ్వు అటు పోనా, పోనా, నువ్వు అటు పోనా, అటు పోయి నువ్వు ఇంకా. నువ్వు ఎంత తప్పు కూడా మా వెళ్ళిపోతావు లోనికి. ఇటు సైడ్ పైకి వస్తుంది నీళ్ళు ఇప్పుడు. ఇవి ఏడ తీసుకురండి.
లోన బుడంలో కట్టేది అది.
ఇది కట్టేదని.
విడిచిపెట్టారు.
క్యాప్ ఓపెన్ చేయి. ఎట్లా కనెక్షన్ రాకుండా ఒకసారి చూసుకో. ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చే అన్ని ఇవిగా. ఉప్పు చెప్తాను నేను. మీరు వచ్చి కనిపించుకుంటారా? అప్పటికే అట్టే పెట్టినారు దాన్ని. ఇవి మొత్తం కనెక్షన్ ఇప్పుడు తీరా, మొత్తం ఇప్పుడు ఫస్ట్ నుంచి తీసుకుంటారు ఇంకా.